Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా రైస్ అయితే కడిగేసి స్టవ్ పైన పెట్టేశాను. ఇప్పుడు రెండు మామిడికాయలు తీసేసుకున్నాను. వీటిని చక్కగా తురుముకోవాలి. మొత్తం తురుముకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈలోగా రైస్ కూడా ఉడికిపోయింది, చాలా చక్కగా వచ్చింది రైస్ అయితే. ఇప్పుడు పోపు పెట్టడానికి ఒక కడాయి తీసుకోవాలి. అందులో రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే లైట్గా వేడైపోయింది. ఇప్పుడు పోపు దినుసులు వేసేసుకుంటున్నా. అలాగే ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకున్నా, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. మధ్యలో కరివేపాకు క్లిప్ అయితే మిస్ అయిపోయింది వేయడం. ఇవన్నీ చక్కగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగేలాగా వేయించుకున్న తర్వాత తురుము పెట్టి పెట్టుకున్న మామిడికాయ వేసుకోవాలి. ఇది కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇది కూడా కలిసేలాగా కలుపుకోండి. తర్వాత పల్లీలు జీడిపప్పు వేయించడానికి ఒక తడకా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే అందులో కాజు వేసుకున్నాను. అలాగే పల్లీలు కూడా రెండు టీ స్పూన్ల వరకు వేసేసుకొని వేయించుకుంటున్నాను. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రైస్ని వేయించి పెట్టుకున్న తాలింపులో వేసేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ ఎక్కడ అని ఆలోచిస్తున్నారా? సాల్ట్ క్లిప్ కూడా మిస్ అయిపోయింది, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఇప్పుడైతే సరిపడా రైస్ వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
అంతే, టేస్టీ టేస్టీ మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. Thank you for watching. Please like, share and subscribe. అలాగే ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. వాటి లింక్స్ ఛానల్ బయోలో ఉంటుంది, చెక్ చేయండి. Until then, bye bye.